హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, మనం పెళ్లి చేసిన తర్వాత మా ఇంట్లో చాలా రిపేర్లు వచ్చాయండి. స్టవ్ బాగోలేదు నాది, స్టవ్ ఒకటి కొన్నాను. అదే ఇప్పుడు unboxing చేయబోతున్నాను అనమాట. butterfly స్టవ్ కొన్నాను, అదిగో అక్కడ ఉంది చూడండి. అది ఇప్పుడు మనం unboxing చేద్దాం. లోపల ఎలా ఉంది ఏంటి ప్రోడక్ట్ అది కూడా చూద్దాం, ఓకేనా? ఇప్పుడు అన్బాక్సింగ్కి వెళ్దాం. Butterfly two burner stove అనమాట. అమెజాన్లో నాకు ఎంత పడింది? రెండు రెండు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు పడింది, ఓకేనా? ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో ఏంటో. నేను కూడా చూడలేదు, ఓపెన్ చేయలేదు, ఇప్పుడే వచ్చింది. అదిగో ఇప్పుడు చూద్దాం. రిపేర్లోనే స్టవ్ ఒకటే అనుకుంటున్నారా? ఇంకా అది వాటర్ ప్యూరిఫైయర్ కూడా రిపేర్ వచ్చింది. అది ఒక మనిషిని పిలవాలి, వస్తారు. మళ్ళీ ఇంకో రిపేర్ ఏంటి, stove wet grinder, wet grinder కూడా పోయిందనమాట. అది కూడా కొనాలి. మరి చూద్దాం. ఇది ప్రస్తుతానికి ఇది ఆన్లైన్లో తెప్పించాను. ఇది చూద్దాం ఎలా ఉంది ఏంటి అన్నది. ఇదిగోనండి చూడండి, అమెజాన్ వాడిది ప్యాకింగ్. ఇది పైన ఈ డొక్కు పెట్టి లోపల ఆ డొక్కు పెడతాడు కదా, అందరికీ తెలిసిందే. కానీ లోపల ప్రోడక్ట్ ఎలా ఉందో ఏంటో చూద్దాం. ఇదిగో ఓపెన్ చేస్తాను, దాని లోపల ఉంది, అది బయటికి తీయాలి. ఇదిగోనండి బయటకు వచ్చేసింది బటర్ butterfly స్మార్ట్. ఇప్పుడు దీన్ని కూడా unboxing చేద్దాం. ఓకే, ఆహా, చూద్దాం ఎలా ఉందో ఏంటో. లోపల బయటకు తీస్తాను ఉండండి. నా రెండు చేతులు పట్టుకు తీయాలి కాబట్టి దీన్ని ఆపి మళ్ళీ చేయాలి. గట్టిగా ప్యాకింగ్ బాగానే చేశాడు. ఓకే, అది మా వారు వచ్చి హెల్ప్ చేస్తున్నారు. తీసారు, బయటకు వచ్చింది ప్యాకింగ్ అంతా వచ్చేసి. ఈ మధ్యన అన్నిటికీ ఇది ఒకటి ఇస్తున్నారు, ఇది ఎగస్ట్రా ఇస్తున్నారు ఏమిటో. ఇది ఇదిగోనండి మొత్తం ఇది ఇలా ఉంది, బాగుంది, బాగానే ఉంది.
ఉమ్. ఉమ్.
అప్పుడే రిబ్బన్ కట్టి రిబ్బన్ ఇప్పేకు, కిందన ఇవి కొత్తవి మనం బిగించుకుని అప్పుడు రిబ్బన్ ఓపెన్ చేద్దాం.
నీకు సంబంధం కింద ఎందుకు వెళ్ళిపోతుంది?
గట్టిగా కట్టేశారు, దాన్ని బాగానే చేశాడు. ఇప్పుడు ఇప్పుడు ఓకేనండి, ఇది అన్బాక్సింగ్లో అన్నీ బాగానే వచ్చింది, నీట్గానే ఉంది.
దానికి ఎందుకు కిందనే ఏమవుతాయి? ఇవి మళ్ళీ జాగ్రత్తగా వాడుకోవాలి.
స్టవ్ ఎక్కడా ఇది లేదు. ఈ మధ్యన దీనికి ఎగస్ట్రాలు ఇవి ఇస్తున్నాడు అంతే.
ఉండు, ఉండు. ఈ గొట్టం చూద్దాం ఎలా ఉందో.
అది అంతా బాగానే ఉందండి.
గొట్టం.
ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కద్దు కలుద్దాం. అంతవరకు.
లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ మాత్రం మర్చిపోకూడదు, ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.